ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఈ సృష్టిలో శ్రేష్టమైన తపస్సు, చాలా గొప్పదైన తపస్సు అంటే ఆత్మవిచారణే. అంటే ఇక్కడ నిజానికి ఆత్మని ఎవ్వరూ విచారణ చేయలేరు. నువ్వు చేసేది అనాత్మ విచారణ. ఈ అహంకారము పుట్టిందేమో గమనించటము, అది ఉద్భవించిందేమో అనేది ఇక్కడ విచారణ చేయటం. అన్నిటికన్నా గొప్ప తపస్సు, శ్రేష్టమైన తపస్సు విచారణ అని భగవాను తన దివ్య వాక్కు నుంచి మనందరికీ అందజేశారు. నేను అనే ప్రథమ తలంపు, దాన్నే అహం వృత్తి అంటాం. అది పూర్తిగా నాశనమైన దశలో స్వస్వరూపంగా ఏదైతే ఉందో, స్వయం ప్రకాశమై వ్యక్తమవుతుందో దానికి సంబంధించిన విచారణ. నీ స్వరూపంగా నీవు ఇప్పుడు ఉన్నావు అంటే నీ స్వరూపము ఏదైతే ఉన్నదో you are that only. నీవు స్వయం ప్రకాశమైన నిరాకారమైన జ్ఞానానివి. ఆ స్థితిలో ఇప్పుడు ఉన్నావు. కాకపోతే నీకు అడ్డంకిగా ఉన్నది ఈ అహంభావము, ఈ అహంకారము. దీన్నే జీవభావము అంటారు. ఇది పోగొట్టుకోవాలి అని మనకి తెలియజేస్తూ ఉండేవాళ్ళు ఈ విచారణ ద్వారా. ఈ అహంకారము లేదా ఈ జీవభావాన్నే మనము అహం వృత్తి అంటాము. అదే ప్రథమ తలంపు. అది ఉన్నంత కాలము అనేక తలంపులు, ఇదం భావనలు వస్తూనే ఉంటాయని మనకి భగవాన్ చెప్తారు. ఆ తలంపులన్నిటినీ పోగొట్టుకోవాలని సూచిస్తూ ఉండేవాళ్ళు. ఇదం భావనలు పోగొట్టుకోవడానికి కర్మ, భక్తి, ప్రాణ వీక్షణాది సాధనల గురించి చెప్పారు. అవన్నీ పోయినా అహం వృత్తి పోదని, అది ఉన్నంత వరకు ఇదం భావనలు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయని, కనుక అహం వృత్తిని పూర్తిగా నాశనం చేయాలని, అదే మనోనాశనమని చెప్తూ ఉండేవాళ్ళు భగవాన్. ఆ మనోనాశనాన్ని కేవలము అనుగ్రహము ద్వారానే అది సాధ్యపడుతుందని చెప్పేవాళ్ళు. అసలు మనసంటే ఏమిటి అని విచారణ కొనసాగించాలి అని, మనసంటే అహం వృత్తే గనక దాని పుట్టుక స్థానాన్ని వెతికితే అది తల్లకిందులుగా పడిపోయి అక్కడ నేనున్నాను నేనున్నాను అన్న అహం, నిజమైన నేను ఏదైతే ఉందో అది తనకు తానుగా ఆత్మ స్వయం వ్యక్తమవుతుందని తెలియజేశారు. అదే ఆత్మనిష్ట, అదే ఆత్మసాక్షాత్కారం, అదే బంధముక్తులకు అతీతమైన బ్రహ్మానందానుభూతి అని తెలియజేసేవాళ్ళు భగవాన్ మనకి. విచారణ కన్నా గొప్పదైన తపస్సు మరొకటి లేదని, అన్ని తపస్సుల కన్నా జ్ఞాన తపస్సు గొప్పదని మనకి భగవాన్ చెప్తూ ఉండేవాళ్ళు. నేను జీవుణ్ణి, అల్పుణ్ణి, నేనంటే పరిమితమైన వాడిని అనే భావన కలిగి ఉన్నందున వల్లనే మనకు ఏదో బంధంలో ఉన్న భావన కలుగుతుంది. నిజానికి బంధం అంటూ లేదు. బంధం అనేది ఒక ఆలోచన, నీ పుట్టుక అనేది ఒక ఆలోచన, మరణం అనేది కూడా ఒక ఆలోచనే, సుఖం అనేది ఒక ఆలోచన, దుఃఖం అనేది ఒక ఆలోచన. ఇవన్నీ తలంపులే. ఏ తలంపు లేని స్థితే నీ స్వరూపము. నీవు అటువంటి స్వరూపానికి చాలా దగ్గరగా, ఆ సహజ స్థితికి దగ్గరగా నీవు ప్రతిరోజు వెళ్ళొస్తున్నావు. అదే గాఢ నిద్రలో. గాఢ నిద్రలో నీకు ఎటువంటి తలంపులు లేవు. అంటే ఈ బంధము అజ్ఞానం వల్ల నేను ఆత్మను అని తెలియనందువల్లనే ఈ భావన ఉంటుంది. ఈ అజ్ఞానాన్ని పోగొట్టుకుని జ్ఞానంలో నిలవడమే ముక్తి. ఈ అజ్ఞానము తనకు తానుగా ఈ జీవుడు పోగొట్టుకోలేడు. కేవలము గురువు అనుగ్రహం, ఆత్మ తనకు తానుగా వ్యక్తం అవ్వాలి. అప్పుడు మాత్రమే ఈ అజ్ఞానాన్ని నుంచి విడుదల పొందుతాడు. ఎప్పుడైతే ఈ అజ్ఞానాన్ని నుంచి విడుదల పొందాడో ఆద్యంతరహితము, సూక్ష్మాతి సూక్ష్మము, సర్వవ్యాపకము, సచ్చిదానంద స్వరూపము అయిన ఆత్మగా ఉన్నట్లయితే ఇక బంధమేమిటి, ముక్తి ఏమిటి? ఆత్మ సర్వ స్వతంత్రం, అది ఒక్కటే, రెండోది లేదు. కనుక దాన్ని బంధించేది మరొకటి ఉండే వీలు లేదు. కనుక బంధం నుంచి విడిపించుకుని ముక్తి పొందడం అన్న ప్రశ్న కూడా లేదు. నీకు జైల్లో ఉన్నట్టు కల వస్తే అయ్యో జైల్లో ఉన్నానే ఎలా తప్పించుకోవాలి అని మదన పడతాం, ఏవో ప్రయత్నాలు చేస్తాం. మెలకువ వచ్చాక ఇంట్లోనే పరుపుపై హాయిగా పడుకొని ఉన్నాక ఆ ప్రయత్నం చేస్తామా? తప్పించుకోవాలని అనుకుంటామా? లేదు. స్వప్నంలో భ్రమలో ఉన్నంత కాలమే ఆ భావన. మేల్కొన్నాక బంధింపబడటము ఉండదు, బయటపడాలన్న తపన ఉండదు. అదే కోవలో బ్రహ్మానుభూతిలో నేను ఆత్మను అనే ఆత్మనిష్టలో నిలిస్తే ఇక బంధము లేదు, ముక్తి లేదు. చీకటిలో తాడుని చూసి పాము అనుకోవడం మన భయానికి కారణం.
వెలుగులో అది తాడేనని తెలుసుకుంటే భయం నుంచి విముక్తి. పాము అనే భావన భ్రమ, భ్రమలోనే భయం, తొలగించుకోవాలనే తాపత్రయం. తాడు అనుకుంటే భయము లేదు, తొలగించుకోవాలనే ప్రయత్నము ఉండదు. అలాగే ఆత్మగా ఉంటే భయము లేదు, తొలగించుకోవాలనే ప్రయత్నము ఉండదు. కనుక ఆత్మగా ఉంటే బంధము లేదు, ముక్తి లేదు. ఇలా ఆత్మగా ఉండటానికి బ్రహ్మానంద భూతిలో, బ్రహ్మానందానుభవంలో నిలిచిపోవడానికి జీవుడు మరణం వరకు ఎదురు చూడక్కర్లేదు. ఇక్కడే ఈ దేహంలో ఉండగానే నేనంటే ఆత్మను, నన్ను నేను ఇంతవరకు మర్చిపోయాను, నేను ఎల్లప్పుడూ ఆత్మనే అని సద్గురువు ద్వారా శ్రవణం చేసి మనన నిధిధ్యాసలతో అన్ని అర్హతలు పొందిన ఈ జీవుడు అనుగ్రహంతో ఆ దేహాత్మ బుద్ధిలో నుంచి విడుదల పొందుతాడు. ఇక్కడ జీవుడు ఆత్మగా మారక్కర్లేదు. ఆత్మ ముక్కలై జీవుడు జగత్తు ఈశ్వరుడు కాలేదు. పరిపూర్ణమైన జ్ఞానము అంటే పూర్ణ జ్ఞానము ఖండించబడి పరిపూర్ణమైన జ్ఞానము, లిమిటెడ్ నాలెడ్జ్ ఎప్పుడూ కాలేదు అసలు. పాముని త్రాడు నుంచి పాము రాలేదు, త్రాడు పాముగా రూపాంతం చెందలేదు, తాడు నుంచి ఏది అసలు పుట్టనే లేదు. అలాగే పరమాత్మ నుంచి ఏది పుట్టనే లేదు. త్రాడు త్రాడుగానే ఉన్నట్టు పరమాత్మ పరమాత్మగానే ఉన్నాడు. పరమాత్మ ఖండించబడి జీవజగత్ ఈశ్వరులు కాలేదు. జీవుడు, జగత్తు, ఈశ్వరుడు వీళ్ళు ముగ్గురు ముచ్చపు చిప్పలో వెండి వలె కల్పనామాత్రులే. అంటే ఇవన్నీ నీ కల్పితము, ఇవన్నీ మనోకల్పితము. ఆత్మస్థితిలో జీవుడు లేడు, జగత్తు లేదు, ఈశ్వరుడు భావనలు లేవు. ఈ స్వయం ప్రకాశమైన ఈ పరిపూర్ణమైన ఈ శుద్ధ జ్ఞానంలో విషయ వస్తువుల గురించి తెలుసు అనే వృత్తిని, తెలియదు అనే వృత్తిని అధిగమించిన ఆ చిత్ స్వరూపమే అది. అంటే సమస్తానికి అతీతమైన సర్వాత్మకమై ఏకమైన చిత్ స్వరూప ఆత్మను తెలుసుకునేందుకు వేరే జ్ఞానము ఏముంటుంది? అంటే ఆత్మని తెలుసుకునే వేరే ఎరుక కానీ వేరే జ్ఞానము కానీ లేదు. ఎందుకంటే ఉన్నది స్వయం ప్రకాశమైన జ్ఞానము. దాన్ని తెలుసుకునే అంటే దాన్ని కూడా ప్రకాశింపజేసే వేరొక వస్తువు లేదు అసలు.
ఈ లోకంలో జడమైనదేది మరొక దాన్ని తెలుసుకోలేదు. అంటే ఈ మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు, దేహము, ఈ ఉపాధులన్నీ జడము. అంటే ఈ జడమైన వస్తువులు ఆ యొక్క స్వయం ప్రకాశమైన జ్ఞానాన్ని ఎప్పటికీ తెలుసుకోలేవు. అది ఈ ఇంద్రియాలకు అతీతంగా, ఈ బుద్ధికి అతీతంగా, ఈ మనస్సుకు అతీతంగా, ఈ అహంభావనకి అతీతంగా ఉంటుంది అది ఆ జ్ఞానము. దాన్ని తెలుసుకునే రెండవ వస్తువు అసలు పుట్టనే లేదు, అసలు లేనే లేదు. దాని అర్థము నీవు ఎప్పటికీ ఆత్మని తెలుసుకోలేవు, ఎందుకంటే నీవు అదే ఉన్నావు కాబట్టి. నీ స్వరూపమే ఆత్మ అని తెలిసినా తెలియకపోయినా నీ స్వరూపము ఆత్మే కాబట్టి నీవు అదే ఉన్నావు కాబట్టి నీవు దాన్ని తెలుసుకోలేవు. నీకు ఏదన్నా విడిగా ఉంటే, ఒక వస్తువు విడిగా ఉంటే నువ్వు దాన్ని తెలుసుకోవచ్చు. ఆ వస్తువే నీ స్వరూపమైతే ఇంకా తెలుసుకోవాల్సిన అవసరం ఉండదు కదా, అందుకని తెలుసుకోలేవు. కాబట్టి ఉన్నదే జ్ఞానము. ఆ జ్ఞానంగా ఉన్న ఆ సద్వస్తువే నేను. ఒకవేళ ఆత్మను తెలుసుకోవడానికి దానికన్నా వేరుగా మరొక జ్ఞానం ఉన్నట్లయితే ఈ జ్ఞానము చేత ఆ సత్రూప ఆత్మ పరిమితమైపోయినట్లే. అంటే పరిమితమైనది ఏదైనా నశిస్తుంది. అంటే నశించేదాన్ని మనము సత్యమని ఎలా అంటాము? సత్యము అంటే అది ఎన్నటికీ నశించనిది. ఆత్మ సత్యము, అది నశించినది. కాబట్టి ఆత్మని తెలుసుకునే రెండవ వస్తువు కానీ రెండవ జ్ఞానం కానీ అసలు లేనే లేదు. అలాగే ఆత్మను ప్రకాశింపజేసే వేరొక ప్రకాశము లేదు. అది తనను తాను ప్రకాశింప చేసుకోవట్లేదు. దాని స్వరూపమే ప్రకాశము. సూర్యుని ప్రకాశింపజేయడానికి వేరొక వెలుగు లేనట్లే ఆత్మను ప్రకాశింపజేయడానికి వేరొక ప్రకాశం లేదు. అలాగే ఆత్మని తెలుసుకోవడానికి వేరే జ్ఞానము లేదు. ఎందుకంటే ఇప్పుడు నిజంగా ఒకదాన్ని మరొకటి తెలుసుకోవాలంటే ప్రయత్నం కావాలి, జ్ఞానం కావాలి. కానీ తన్ను తాను తెలుసుకోవడానికి వేరే జ్ఞానం అక్కర్లేదు. ఇప్పుడు కరెంటు పోయింది, అందరూ ఎక్కడ అక్కడ ఉన్నారో లేదో తెలుసుకోవడానికి మనకి దీపం కావాలి. కానీ మనము ఉన్నామో లేదో తెలుసుకోవడానికి దీపం అక్కర్లేదు. అలాగే నన్ను నేను తెలుసుకోవడానికి ఏ వెలుగు, ఏ జ్ఞానము, ఏ ప్రయత్నము అక్కర్లేదు. అంటే నిన్ను నీవు తెలుసుకోవడానికి నీకు వేరే జ్ఞానం అవసరం లేదు, అలాగే వేరే ప్రయత్నము అవసరం లేదు. ఎందుకంటే నీవు అదే ఉన్నావు కాబట్టి. తనకు తానే ప్రమాణం గనక ఆత్మ అనుభవము కేవలము ఆత్మకే, జీవుడికి కాదు. మరి నేను అదే ఉన్నప్పుడు దానికి ఏ ప్రయత్నము లేనప్పుడు, వేరే జ్ఞానము ద్వారా తెలుసుకోవాల్సిన అవసరం లేనప్పుడు, మరి నాకెందుకు నేను ఆత్మలో సంసిద్ధము అవ్వట్లేదు అంటే, ఇప్పుడు చూసే నేను ఏదైతే ఉందో అది దేనిని గుర్తించకపోతే అది తన్ను తాను చూసుకుంటుంది. ఇప్పుడు నువ్వు ఏ మనస్సుతో అయితే నేను నేను అంటున్నావో ఆ నేను అన్నిటినీ తెలుసుకుంటుంది, ఆలోచనలతో అన్నిటినీ తెలుసుకుంటుంది. ఆ తెలుసుకుంటాం ఆపేయాలి. ఎప్పుడైతే అది దేనిని గుర్తించకుండా, దేనిని తెలుసుకోకుండా ఒక గ్రుడ్డివాని వలె ఉండాలి అంటారు గురువుగారు. ఎప్పుడైతే నీవు ఒక గుడ్డివాని వలె ఉన్నప్పుడు నువ్వు దేనిని గుర్తించకుండా దేన్ని తెలుసుకోకుండా అలా నిలిచినప్పుడు అనుగ్రహం చేత ఆత్మ తన్ను తాను తెలుసుకుంటుంది. ఎప్పుడైతే ఆత్మ వ్యక్తమైందో అప్పుడు ఇక అంతకుముందు తెలుసుకునేవాడు ఇక ఉండడు. అంతకుముందు నేను నాది అనేవాడు ఇక ఉండడు. అంటే ఈ అహం అనే భావన తొలగినప్పుడు ఇక శ్రేష్టము అఖండము అయిన ఆ సత్స్వరూపము నేను నేను అంటూ హృదయంలో స్వయంగా ప్రకాశిస్తుంది. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.